వరంగల్ జిల్లా ఖానాపురం శివారులో ఇవాళ మిషన్ భగీరథ పైప్ లీక్ అయ్యి నీరు ఉవ్వెత్తున ఎగిసిపడింది. పంట పొలాల్లోకి నీరు వృధాగా పోయింది. తరచూ పైప్ లైన్ లీకేజీ అవుతున్నా తాత్కాలిక మరమ్మతులు చేసి అధికారులు చేతులు దులుపుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సమస్యను శాశ్వతంగా పరిష్కరించకపోవడం వల్ల తాగునీటికి ఇబ్బందులు ఎదురవుతున్నాయని స్థానికులు అంటున్నారు.
ప్రతిసారి ఎప్పటికీ ఈ మిషన్ భగీరథ పైపులు లీకేజ్ కావడము, వృధా కావడము, పంట పొలాలు ఖరాబు కావడము, ఈ అధికారుల నిర్లక్ష్యం ద్వారా ఈ వాటరు ప్రజలకు సమయానికి రాకపోవడము చాలా ఇబ్బందికరంగా ఉంది. ఖానాపురం మంగళార్పేట మధ్యలో ఈ పైప్ లీకేజీలు ఎప్పటికీ జరుగుతూ ఉంటుంది అన్నట్టు. దీన్ని పర్యవేక్షణ లేక ఆ లీకేజీలు జరిగినప్పుడల్లా నర్సంపేట పట్టణ ప్రజలకు నీళ్లకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. దాని మీద అధికారులు దృష్టి పెట్టి కంపల్సరీ దాన్ని లీకేజ్ లేకుండా చేయాలని చెప్పేసి నర్సంపేట పట్టణం ద్వారా ప్రజల ద్వారా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.